కంట్రీ డిలైట్ బాగుందమ్మా.
Country Delight buffalo milk ని మా ఫ్యామిలీ వాళ్ళకి ఎప్పటి నుండో వాడుతున్నాను. ఈ పాల ఫస్ట్ యూజ్ నుండి నాకు దీనిపైన చాలా నమ్మకం వచ్చింది. Choose Country Delight and live better.
Brand Amaravati ఇది ఏపీ సీఎం చంద్రబాబు యొక్క కల, and that we all know about it. మరి ఆ కలకు మెగా హైదరాబాద్ ముప్పు పొంచుందా? అసలు తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ అంటూ సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ నిర్వహిస్తున్న ఈ సదస్సుతో ఇప్పుడు ఇవే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇప్పటికే డెవలప్మెంట్లో దూసుకుపోతున్న హైదరాబాద్ ఎఫెక్ట్ ఇప్పుడిప్పుడే పెరుగుతున్న అమరావతిపై ఎలా ఉండబోతోంది అనేది we're going to discuss. So yes sir, ఇది మేజర్ క్వశ్చన్గా వినిపిస్తోంది. అంటే ఇటు బయట నుండి వచ్చే ఆర్గనైజేషన్స్ అండ్ జాబ్ ఫెసిలిటీస్ను ఇటు అట్రాక్ట్ చేయడంలో హైదరాబాద్ ఆల్రెడీ డెవలప్డ్ కాబట్టి ఇది ముందస్తుగా ఉండొచ్చు అనే ఒక అనుమానాలు సైతం రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల్లో ఉంది. సో దీనికి సంబంధించి ఏమంటారు మీరు? అంటే రెండు కూడా డిఫరెంట్ జియోగ్రఫిక్ కండిషన్స్ ఉన్నాయి కాబట్టి they attract differently అని అంటారా, లేకపోతే అసలు what do you think sir?
హైదరాబాద్ను అమరావతిని మనం ఎప్పుడూ కంపేర్ చేయాల్సిన అవకాశమే లేదు. హైదరాబాద్కు ఒక 400 years of history ఉంది, అమరావతికి ఆ రకమైన హిస్టరీ లేదు కదా. అందువల్ల మనం that is a wrong comparison. అమరావతితో విశాఖపట్నం కూడా ముందుంది కదా. అట్లంటే ఇటీవల గూగుల్ ఏఐ హబ్ పెట్టారు. ఎక్కడ పెట్టారు? చంద్రబాబు నాయుడు విశాఖపట్నంలో పెడుతున్నాడు అదాని డేటా సెంటర్. కానీ అమరావతి ఎందుకు పెట్టడం లేదు? అదాని డేటా సెంటర్ని అమరావతిలో పెట్టచ్చు కదా. అది అమరావతిని ఏఐ సిటీగా డెవలప్ చేస్తానని కూడా ప్రామిస్ చేశారు కదా. మరి తీసుకెళ్ళి విశాఖపట్నంలో ఎందుకు పెట్టాడు? చంద్రబాబు నాయుడు కూడా తెలుసు అమరావతి గురించి ఎన్ని చెప్పినా అల్టిమేట్గా ఒక ప్రైవేట్ ఇన్వెస్టర్ ఎక్కడికి వస్తాడు? ఎక్కడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో అక్కడికి వస్తాడు. ఎందుకంటే దానికి అండర్ సీ కేబులింగ్ ఉండాలి, దాని అడ్వాంటేజ్ దానికి ఉన్న విశాఖపట్నం. అందువల్ల why compare Amaravati at Hyderabad? Amaravati with Vizag ఉంది కదా. పోనీ ఇటీవల పార్ట్నర్షిప్ సమ్మిట్ పెట్టాడు చంద్రబాబు నాయుడు. ఎక్కడ పెట్టాడు? వైజాగ్లో పెట్టాడు. అమరావతిలో ఎందుకు పెట్టలేదు? అమరావతిలో పెట్టవచ్చు కదా పార్ట్నర్షిప్ సమ్మిట్, పెట్టుబడులను సమీకరించడానికే కదా. మరి అమరావతిని ఎందుకు షోకేజ్ చేసుకోలేకపోయారు? చంద్రబాబు నాయుడు కూడా తెలుసు అమరావతిలో షోకేజ్ చేయడానికి ఇంకా ఏమీ లేదు, ఇప్పటికిప్పుడు నిర్మాణాలు ఇప్పుడిప్పుడే మొదలవుతున్నాయని. అందువల్ల విశాఖపట్నంలో పార్ట్నర్షిప్ సమ్మిట్ పెట్టాడు, అమరావతిలో పెట్టలేదు కదా. అందువల్ల అమరావతికి విశాఖపట్నం ముందుంటే ఇక హైదరాబాద్ ఎలాగో ముందుంటుంది. అందువల్ల హైదరాబాద్తో పోలిక లేదు. ఈ రాంగ్ పోలిక ప్రతిసారి తీస్తూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే రాష్ట్ర విభజనకు Hyderabad was a point of dispute, point of contention. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ ఉమ్మడి రాష్ట్ర రాజధానిగా ఉండడం వల్ల సీమాంధ్ర ప్రాంత ప్రజలు హైదరాబాద్ నగరాన్ని కోల్పోతున్నామనే ఒక భావోద్వేగం, ఎమోషనల్ బాధ ఉండేది, పెయిన్ ఉండేది. ఎందుకంటే హైదరాబాద్తో సీమాంధ్ర ప్రజలకు ఉండేటువంటి సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక సంబంధాలు.
వాళ్ళ లెజిటిమేట్ కన్సర్న్ అది. ఇన్నేళ్లుగా మేము ఉమ్మడి రాజధానిగా మా హైదరాబాద్తో అనుబంధాన్ని పెంచుకున్నామే కదా అని, దానికి ఎవరు తప్పని కాదు. ఆ ఎమోషన్ రాజకీయ నాయకులు వాడుకుంటారు. అందుకే హైదరాబాదును తలదన్నే రాజధాని, హైదరాబాద్ ఎందుకు తలదన్నాలి? అమరావతిని అద్భుతంగా నిర్మించుకో, హైదరాబాద్ తలదన్నడం ఎందుకు? చంద్రబాబు నాయుడు ఎప్పటికీ అనేవాడు, ఢిల్లీ అసూయపడే రాజధాని హైదరాబాద్ను తలదన్న, ఢిల్లీ ఎందుకు అసూయపడాలి, హైదరాబాద్ ఎందుకు తలదన్నాలి? రెండు భారతదేశంలో భాగమే కదా. అందువల్ల ఆ కాన్సెప్టే కరెక్ట్ కాదు. హైదరాబాద్ను తలదన్నే రాజధాని, ఢిల్లీ అసూయపడే రాజధాని, ప్రపంచం అంతా గర్వించే రాజధానిగా అమరావతిని కట్టుకోవాలి. మధ్యలో హైదరాబాద్తో పంచాయతీ ఎందుకు? ఈవెన్ అమరావతి వస్తే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ దెబ్బతింటుంది, హైదరాబాద్ వస్తే అమరావతిలో రియల్ ఎస్టేట్ దెబ్బతింటుంది. రెండు కూడా దెబ్బతిండొచ్చు, రెండు బాగుండొచ్చు. ఇప్పుడు మన తెలుగు వాళ్ళే సీమాంధ్ర ప్రాంతం వాళ్ళు, కృష్ణా గుంటూరు జిల్లా వాళ్ళు అమరావతిలో పెట్టుబడులు పెట్టకుండా డల్లాస్లో పెట్టుబడులు పెడతలేరా? మీరు డల్లాస్లో చూడండి, మన వాళ్ళు మామూలుగా పెడతలేరు రియల్ ఎస్టేట్లో. అమెరికన్ రియల్ ఎస్టేట్లో మన వాళ్ళు చాలా ఎక్కువ పెట్టుబడులు పెడుతున్నారు. ఆంధ్ర ప్రాంతం వాళ్ళు కృష్ణా గుంటూరు జిల్లా వాళ్ళు పెట్టుబడులు పెడుతున్నారు. వాళ్ళు అమరావతికి రావచ్చు కదా, మరి హైదరాబాద్ పక్క పెట్టండి, డల్లాస్ ఎందుకున్నారు? అదెందుకు ఆఫ్రికాలో కృష్ణా గుంటూరు జిల్లా వాళ్ళు పెట్టుబడులు పెడతలేరా? పక్కనే అమరావతి ఉండగా అమరావతి కాకుండా ఆఫ్రికాలో పెట్టుబడులు పెడుతున్నారు. అందువల్ల పెట్టుబడికి రాగద్వేషాలు ఉండవు. పెట్టుబడికి ఎక్కడ లాభం వస్తే అక్కడ పెడతారు. అమరావతికి చెందిన పెట్టుబడిదారుడు కూడా అమరావతిలో పెట్టడు, లాభం వస్తుంది అనుకుంటే డల్లాస్లో పెడతాడు, ఆఫ్రికాలో పెడతాడు. సో అందువల్ల that is the point of life. కాలిఫోర్నియాలో ఇల్లు కొంటాడు కానీ మీకు తుళ్ళూరులో తాడికొండలో కొన్న ఇల్లు అంటే కొంటాడా? సో ఆ కొనాల్సిన సందర్భం వచ్చినప్పుడు కొంటాడు. అందువల్ల ఎమోషన్స్తో డెవలప్మెంట్ ఎకానమీ పెరగదు. Economy depends on material facts, doesn't depend on emotional facts. అందువల్ల రియల్ ఎకానమీ డెవలప్ చేస్తే ఆటోమేటిక్గా అన్నీ డెవలప్ అవుతాయి, దానికేం డౌట్ లేదు. అందువల్ల హైదరాబాద్ వర్సెస్ అమరావతి కాదు, హైదరాబాద్ ఆర్ అమరావతి కాదు, హైదరాబాద్ అండ్ అమరావతి అనాలి. అమరావతి హైదరాబాద్ రెండు. అందుకే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కరెక్ట్గా చెప్పాడు, మాకు పోటీ తమిళనాడుతో కాదు, కర్ణాటకతో కాదు, ఆంధ్రప్రదేశ్తో కాదు, మేము జపాన్తో కొరియాతో పోటీ పడతామని. That is the right ambition కదా. సో అందువల్ల అయితే ఈ కంపారిజన్ ఎందుకు వస్తుంది అంటే, చంద్రబాబు నాయుడు క్వాంటమ్ సిటీగా అమరావతిని క్వాంటమ్ వ్యాలీగా డెవలప్ చేస్తాను అని ఎప్పటి నుంచో అంటున్నాడు. కానీ ఈలోగా హైదరాబాద్ ఏకంగా నీతి ఆయోగ్తో కలిసి తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ క్వాంటమ్ స్ట్రాటజీ అనే ఒక పాలసీని లాంచ్ చేసింది. అది నీతి ఆయోగ్తో కలిసి, నీతి ఆయోగ్ మోడీ ప్రభుత్వంలో భాగం. సో నీతి ఆయోగ్తో కలిసి ఇటీవల భట్టి విక్రమార్క రిలీజ్ చేశాడు తెలంగాణ క్వాంటమ్ స్ట్రాటజీ అని చేసి హైదరాబాద్ను ఇండియాస్ క్వాంటమ్ ఎకానమీలో నిలుపుతామని. హైదరాబాద్కున్న అడ్వాంటేజెస్ రీత్యా అది ఆ పాసిబిలిటీ తొందరగా ఉంటుంది. అందువల్ల మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్గా అమరావతిని డెవలప్ చేస్తామని చంద్రబాబు నాయుడు అంటున్నాడు. హైదరాబాద్లో already Google, Microsoft, name any company, national international IT majors ఉన్నాయి. అందువల్ల హైదరాబాద్లో ఏఐ సిటీనిగా హైదరాబాద్ డెవలప్ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం అంటోంది. అందువల్ల ఈ రెండు కంపారిజన్ల వల్ల మీకు ఈ సమస్య వస్తుంది. కానీ let us compete with the world. Telugu వాళ్ళు ఒకరికొకరు పోటీ పడాల్సిన అవసరం లేదు, ఒకరి కింద చేరి ఇంకోరు లాక్కోవాల్సిన అవసరం లేదు. పెట్టిన లాభం రెండు రాష్ట్రాలు సమానంగా అభివృద్ధి కావచ్చు. హైదరాబాద్ అభివృద్ధి కావచ్చు, అమరావతికి అభివృద్ధి కావచ్చు. హైదరాబాద్కు అమరావతికి లంక పెట్టి సో హైదరాబాద్ అసూయ తలదన్నే రాజధాని అమరావతిలో వద్దు, అమరావతి తలదన్నదానికి హైదరాబాద్ వద్దు, రెండు కలిసి ప్రపంచ నగరాలతో పోటీ పడదాం.